కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళు నైవేద్యం పెట్టండి అమ్మా. మీకు నైవేద్యం స్వీట్ వచ్చింది కదా, అది ఆ కొబ్బరికాయ బొట్టు పెట్టేసి అమ్మవారి ముందర పెట్టండి. నీళ్ళు చల్లండి వాటి మీద.
అందరికీ నమస్కారం. ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఈ రాజంపేట్ లక్ష్మీదేవ ఆలయంలో ఎవ్రీ ఇయర్ సామూహికంగా వరలక్ష్మి వ్రతం జరుగుతూ ఉంటుంది. గత 10 సంవత్సరాలుగా నేను ఇక్కడికే తప్పనిసరిగా వస్తాను. తెల్లవారినే 6 గంటలకి పంచామృతంతో అభిషేకంకి కూడా మేము ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటాము. ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చినప్పుడల్లా ఆహ్లాదంగా చాలా బాగా ఉంటుంది. ఇది మా పెద్ద మామయ్య గారు ఈర్న యాదగిరి గారు కట్టించిన దేవాలయం. ఈ రాజంపేట ఊరిలో ఏకైక మహాలక్ష్మి దేవాలయం అని చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. ధన్యవాదాలు.
వరలక్ష్మి వ్రతం సందర్భంగా మేమందరము ఈ టెంపుల్కి వచ్చాము. ఎవ్రీ ఇయర్ మా మమ్మీ అండ్ మా అక్క వాళ్ళందరూ కలిసి వస్తారు. హ్యాపీ వరలక్ష్మి వ్రతం. మా మమ్మీ వాళ్ళు ఒక 5 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వస్తారు. 5 ఇయర్స్ 10 ఇయర్స్ నుంచి వస్తారు ఇక్కడనే.
అందరికీ కోరికలను అనుకున్నది కొన్ని నెరవేరుతుంది. ప్రతి సంవత్సరం మేము వరలక్ష్మి వ్రతం చేస్తాము. ఇక్కడ అందరూ చేస్తే బాగుంటుంది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి, అందరూ బాగుంటారు.
వరలక్ష్మి మహోత్సవ శుభాకాంక్షలు. అందరికీ వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించాలని, మన తెలంగాణ స్టేటు ప్రపంచమంతా అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఓం శ్రీ వరలక్ష్మీ దేవతోభ్యో నమః.
ప్రతి ఇయర్ ఇక్కడ వరలక్ష్మి వ్రతాలు బాగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం భక్తులు కూడా చాలా మంది వస్తూ ఉంటారు. ఇక్కడ చాలా బాగా జరుగుతాయి అన్ని సంగారెడ్డిలో. ఇది శ్రీ మహాలక్ష్మి టెంపుల్.
నారాయణ్ స్థానిక శ్రీ మహాలక్ష్మి దేవాలయంలో శ్రావణమాసం పురస్కరించుకొని పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు అమ్మవారికి ఉదయాన్నే పంచామృత అభిషేకం జరిగింది. తర్వాత సామూహికంగా ఒక 101 మహిళలతోటి సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ఎవరైతే ఈ వ్రతం చేస్తారో వరలక్ష్మి దేవిగా అన్ని వరాలు ఇచ్చి అందరినీ కాపాడుతూ ఉంటుంది. కనుక ఈరోజు ఎవరైతే ఈ వ్రతం చేస్తారో వారికి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు అమ్మవారు ప్రసాదించడం జరుగుతుంది.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో వెలిసిన మహాలక్ష్మి ఆలయంలో మరి సామూహికంగా ఈరోజు వరలక్ష్మి వ్రతాలు చేస్తున్న అమ్మలకు, అక్కలకు, చెల్లెలందరికీ కూడా, సంగారెడ్డి పట్టణ ప్రజలకి, సంగారెడ్డి పట్టణ పరిసర ప్రాంతాలు వస్తున్న ప్రజలందరికీ కూడా, వ్రతాలు చేస్తున్న అందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈరోజు మహాప్రసాదం కూడా ఏర్పాటు చేయబడ్డారు. కాబట్టి ఆలయ యొక్క ప్రధాన పూజారి రామాచార్య గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఆలయ వ్యవస్థాపక నిర్మాణదాత ఈర్నే యాదగిరి కుటుంబ సభ్యులకు మరియు ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీ అందరికీ ఉండాలని చెప్పి, సంవత్సరం పొడుగున అమ్మవారి యొక్క దీవెనలు మీ అందరికీ ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
సంగారెడ్డి పట్టణ ప్రజలకు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మహాలక్ష్మి ఆలయం రాజంపేటలో గల మహాలక్ష్మి ఆలయం వద్ద ఆలయ పూజారి రామాచారి గారి ఆధ్వర్యంలో ఈరోజు సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఏర్పడడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మహిళలందరూ అధిక సంఖ్యలో వచ్చినారు. అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ సంగారెడ్డి పట్టణ ప్రజలపై ఉండి ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఈరోజు మా తోపాజీ ఈశ్వరయ్య కుటుంబ సభ్యులచే ఈరోజు అన్నదాన ప్రసాద వితరణ జరుగుతుంది. భక్తులు, సంగారెడ్డిలో ఉన్న భక్తులు, ఇతర పరిసర ప్రాంతాల్లో ఉన్న భక్తులు కూడా అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!